Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇవాళ వచ్చేసి మీకు ఒక అద్భుతమైన ప్లాట్, రెండు వందల అరవై ఆరు గజాల కార్నర్ బిట్టు, ఒక side south side south east corner అనమాట. ఇది సౌత్ సైడ్ వచ్చేసి యాభై ఫీట్ల రోడ్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ వచ్చేసి ముప్పై మూడు ఫీట్ల రోడ్ ఉంటుంది. ఇది మనం ఇప్పుడు అంతా మొత్తం అబ్జర్వ్ చేస్తున్నది అంతా వచ్చేసి ఇది పాతది గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ లేఅవుట్ అనమాట. ఇక్కడ నుంచి మనం అబ్జర్వ్ చేయొచ్చు. ఆ సెంటర్ లో ఇది మనం ఏదైతే చూస్తున్నామో ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్ అనమాట. ఇట్లా స్ట్రైట్ కి వెళ్ళి రైట్ తీసుకోగానే అక్కడ నలభై ఫీట్ల రోడ్ ఉంటుంది. డైరెక్ట్ మనకు డాంబర్ రోడ్ ఉంటుంది అనమాట. అక్కడ నుంచి మనకు జస్ట్ ఇక్కడ నుంచి టూ కిలోమీటర్స్ దూరంలో మన బెంగళూరు నేషనల్ హైవే ఉంటుంది. ఇక్కడ నుంచి బ్యాక్ సైడ్ దూరంగా మీకు కనబడుతున్నాయి, అక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ ఒకటి కంపెనీ బ్లూ కలర్ లో కూడా కనబడుతుంది, అది జడ్చర్ల ఎస్ఈజెడ్ అనమాట. అక్కడ ఒక ముప్పై నలభై కంపెనీలు ఉన్నాయి. ఆ తర్వాత ఒకటి వంద ఎకరాల్లో యూనివర్సిటీ కూడా ఉంది. జస్ట్ ఇక్కడ నుంచి అది ఒక వన్ కిలోమీటర్ ఉంటుంది. అట్లానే మనం మొత్తం ఇది దగ్గర దగ్గర phase one, phase two, phase three కింద ముప్పై ఎకరాలు వెంచర్ అనమాట ఇది. సో ఇందులో మనకు ఇటు జడ్చర్లకి వెళ్ళాలంటే ఐదు కిలోమీటర్లు, ఇటు మనకు బాల్నగర్ కానీ షాద్ నగర్ కానీ జస్ట్ ఒక ఇరవై కిలోమీటర్లు అనమాట. శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోవాలంటే జస్ట్ ఇక్కడ నుంచి మనకు ఒక నలభై ఐదు నిమిషాలే. సో ఇప్పుడు మీకు ప్లాట్ అయితే చూపిస్తాను. ఇప్పుడు ఈస్ట్ సైడ్ ఏదైతే ఉందో ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. ఇక్కడ మనకు ఒకటి ఎల్లో స్టోన్ అయితే కనబడుతుంది, ఇక్కడ స్టోను. అక్కడి నుంచి ఈ ఎల్లో స్టోన్ ఏదైతే ఉందో ఈ ఎల్లో స్టోను ఇక్కడ వరకు అరవై అనమాట. ఈస్ట్ సైడ్ రోడ్డు ఫేసింగ్ అరవై ఉంటది. పొడవు వచ్చేసి బ్యాక్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు రెండు స్టోన్స్. ఆ రెండు స్టోన్స్ మొత్తం వచ్చేసి మీకు అరవై నలభై సైజు లో ఉంటుంది అనమాట కార్నర్ ప్లాట్. సో ఇది మనం చూస్తున్నాము ముప్పై మూడు ఫీట్ల రోడ్డు. అలానే ఇక్కడ పక్కన చూస్తే మనకు ఇది యాభై ఫీట్ల రోడ్డు అనమాట. మీరు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఈ స్టోన్ నుంచి ఈ స్టోన్ నుంచి అక్కడ ఒక స్టోన్ కనబడుతుంది లెంత్ డిస్టెన్స్ లో. అక్కడ ఇది మధ్యలో సౌత్ సైడ్ యాభై ఫీట్ల రోడ్ అనమాట. సో ఒక మంచి రెండు వందల అరవై ఆరు గజాల ప్లాటు, చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్ లో ఉంది. ఇది ఎట్లా ఉందంటే వాహ్వా అనేలాగా ఉందన్నమాట దీని రేటు. నేను పూర్తి వివరాలు అయితే నేను నా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, నా నంబర్ కూడా ఇస్తాను. వెంటనే అయితే నాకు నా పూర్తి డీటెయిల్స్ కోసం అయితే నాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. Thank you.